హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో రెండు నిమిషాలు చూసుకోండి. చూసే ముందు మాత్రం నా మాట్లాడేది కరెక్ట్ అయితే మాత్రం కమెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే, యూట్యూబ్ నేను ఏదో డబ్బులు సంపాదించేద్దాం అనే లేదండి. యూట్యూబ్ స్టార్స్ మస్తుగా ఉన్నారు, వాళ్ళ ముందర మేము చేయమంతా నాకు తెలుసు ఆ విషయం. బట్ నాకు ఇక్కడ పూనాలో టైంపాస్ అవ్వదు, కొన్ని షార్ట్స్ తీసుకుంటూ అట్లా టైంపాస్ చేసుకుంటున్నా నేను. మా అపార్ట్మెంట్ వాళ్ళకు కూడా నేను ఇంతవరకు ఎవరికి చెప్పలేదు. ఏదో నా దగ్గర ఫ్రెండ్స్కు తప్ప అది చూసి లైక్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కానీ అలా అంటే అపార్ట్మెంట్లో ఎంతమంది నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, నేను ఎవరికి చెప్పలేదు. కానీ నా త నా వెనకాల అనే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. ఇప్పుడు నేను పూనాలో కూర్చొని తినేసి వాళ్ళ హస్బెండ్ సంపాదిస్తుండే, అది తిని వీడియోలు చూసుకుంటుంది చేసుకుంటుంది పని పాట లేకుండా అన్ అన్నారంట. ఇప్పుడు నేను వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే, పని పాటలకు వీడియోలు చేసుకునేదాన్ని అయితే నేను లాంగ్ వీడియోలు చేసుకొని పూనా సిటీలు ఎన్నెన్నో ఉన్నాయి చూపించేసి డబ్బు సంపాదించుకోవచ్చు కదా. ఎందుకని just two minutes one minute short పెట్టే సైలెంట్గా ఉన్నాయి. ఇలా త్రీ మినిట్స్ వీడియో కూడా నేను ఎప్పుడు పెట్టిందే లేదు షార్ట్స్లో. కాదక్క అట్లా అనేస్తే ఎట్లక్క, నేను ఎంత హర్ట్ అవుతానక్క. నేను ఏదో నాలుగు కామెడీలు వీడియోలు, నాలుగు పాటల వీడియోలు, నాలుగు భక్తి వీడియోలు పెట్టుకున్నా. నిన్ను చూడమని నేను చెప్పలేదు, నువ్వు లైక్ చేయమని నిన్ను నేను అనలేదు, నువ్వు అనేసేసావు. ఓకే డన్, నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేకున్నా అక్క. ఓకే అక్క, నాకు యూట్యూబ్లో దండిగా డబ్బులు వస్తుంది కదక్క, అకౌంట్ నెంబర్ పంపించి నీకు కొంచెం డబ్బులు వేస్తాను, దయచేసి ఇంకెక్కడ అనద్దక్కో, నేను చాలా హర్ట్ అవుతా అట్లా అంటే. నువ్వు ఇంకొకసారి అన్నావే అనుకో, రిపీట్ చేసినావు అనుకో, ఇంకా నేను లైవ్లో కూర్చోవాల్సి ఉంటుంది అక్క. నిజం చెప్తున్నా. నన్ను నేను బ్యాడ్ వర్డ్స్ నన్ను తిట్టిందని నేను అనట్లే, దానికి కూడా నేను హర్ట్ అయినా. నేను కూర్చొని తిని ఉంటే పొద్దుటి నుంచి నేను లెవెన్ ఇంతవరకు నేను టిఫిన్ చేయలేదే, మరి నేను ఖాళీ కూర్చుంటే నేను టిఫిన్ చేయొచ్చు కదా. ఇంట్లో పని అంతా నువ్వు వచ్చి చేసిపోతావా? నాకు లేదు కదక్క. కొత్తగా వచ్చే వాళ్ళకి ఎందుకు ఇట్లా కొత్తగా యూట్యూబ్ పెట్టినామంటే చాలు ఏదో ఒకటి వదిలేస్తారు మాట. నన్నని కాదు, నేను చాలా మంది పాపము అట్లా అన్నోళ్ళు అనిపించుకున్న చూసిన, ఎందుకు పాపం వాళ్ళు అనడం వల్ల మీకు ఏమొస్తుంది చెప్పండి? మీ వీడియో మీరు అనడం వల్ల పది మంది దాన్నే చూసి ఫాలో అవుతారు తెలుసా. ఇప్పుడు నాకంటే నువ్వు కమెంట్ పెట్టలేదు, పక్కన అనేసావు. ఇట్లనే నాకు కమెంట్ పెట్టింటే దాన్ని చూసి వాళ్ళు కూడా ఫాలో అవుతారు కదా. అప్పుడు నీ వల్ల ఎంతమంది మమ్మల్ని బ్యాడ్గా అనుకుంటారు, పని లేదులే దానికి అది లే ఇదిలే అంటారు కదా. ఒక అమ్మాయినైనా సరే అబ్బాయినైనా సరే తిట్టే ముందు ఆలోచించు. నువ్వు నన్ను తిడతాను అంటే నిన్ను పది మంది వెనుక తిడతా అంటారు, అది గుర్తుపెట్టుకొని మాట్లాడు నువ్వు, అర్థమైందా? ఊరికి మాటలు అనేది దయచేసి అనేది అక్క. ఓకే అక్క అన్నావు కదా, నీకు పెద్ద కృతజ్ఞతలు చెప్పాలి నేను. ఎందుకంటే నేను ఇట్లా వీడియో చేస్తాను నేను అనుకోలేదు అక్క, నీ వల్లే నేను ఈ వీడియో చేసిన. నెక్స్ట్ టైం చూసుకోకు అనే ముందు, ఓకేనక్క? బాయ్ అక్క. తినక్క టైంకి, నాకంటే పని పాటలేదు, నీకంటే పని ఉంటుంది పాటు ఉంటుంది, తినేసి బాగా బొజ్జో. ఓకే అక్క, మరి బాయ్ అక్క, ధన్యవాదం అక్కో. ఖచ్చితంగా నా వీడియో నచ్చితే మాత్రం కమెంట్ చేయండి. నేనేమైనా తప్పు మాట్లాడితే నన్ను.